సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. upi లావాదేవీలు ఫోన్పే, గూగుల్ పే ఆధిపత్యానికి NPCI National Payments Corporation of India check పెట్టేందుకైతే సన్నద్ధమవుతుంది. ఎవరైతే గూగుల్ పే, పేటిఎం, అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఫోన్పే వాడుతున్నారో వారందరికీ కూడా ఒక అలర్ట్ అనుకోవచ్చు. ఇదంతా కూడా దేశీయంగా upi చెల్లింపుల వ్యవస్థలో ఫోన్పే, గూగుల్ పే ఆధిపత్యం కొనసాగుతుంది. నిన్న మొన్నటి వరకు ఎంతో కొంత పోటీ ఇచ్చిన పేటీఎం ఆర్బీఐ ఆంక్షల కారణంగా పోటీల నుంచి వెనకబడింది. దీంతో upi లావాదేవీల్లో అక్కడ విలువ పరంగా ఈ రెండు సంస్థలు భారీగా 86% అయితే చేరుకున్నాయి. వీటి గుత్తాధిపత్యాన్ని ఆందోళన వ్యక్తం అవుతుందన్నమాట. ఈ క్రమంలో National Payments Corporation of India రంగంలోకి అయితే దిగింది. వీటి ఆధిపత్యానికి చెక్ పెట్టేందుకు ఫిన్టెక్ స్టార్టప్లతో త్వరలో అయితే భేటీ అయితే కాబోతుంది. upi లావాదేవీలో గుత్తాధిపత్యాన్ని ఇటీవల ఆర్బీఐ ఆందోళన వ్యక్తం చేసింది. పార్లమెంటరీ ప్యానెల్ సైతం కూడా ఇదే అంశాన్ని గతంలో లేవనెత్తింది. ఈ నేపథ్యంలో mpci ప్రతినిధులు క్రెడ్, అదేవిధంగా ఫ్లిప్కార్ట్, జొమాటో, అమెజాన్ ఇతర ఫిన్టెక్ సంస్థలతో భేటీ కానున్నారు. ఈ భేటీకి ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంలను ఆహ్వానించలేదని టెక్ క్రంచ్ వెబ్సైట్ అయితే పేర్కొంది. తమ వేదికలపై upi లావాదేవీల పెంపునకు తీసుకోవాల్సిన చర్యలపై ఈ భేటీలో చర్చించనున్నారు. ఇప్పటికే ఆయా సంస్థల ప్రతినిధులతో సంప్రదింపులు కూడా జరుపుతోంది. మార్కెట్ వాటా పెంచుకోవడానికి యూజర్లకు ప్రోత్సాహకాలు ఇచ్చేలా ప్రోత్సహించింది. కొత్తగా వచ్చిన upi ప్లేయర్లకు అనుకూల వాతావరణం ఉండాలన్న ఉద్దేశంతో ప్రోత్సాహకాలు అందించే ప్రణాళికపై ఆర్బీఐ సైతం సుముఖంగా అయితే ఉందన్నమాట. మరోవైపు డిజిటల్ చెల్లింపు లావాదేవీలో 30% పరిమాణ పరిమితి పాటించేందుకు ఇచ్చిన గడువు ఈ ఏడాది డిసెంబర్ 31తో ముగుస్తుంది. మొత్తం upi లావాదేవీల పరిమాణంలో 30% మించి ఒక థర్డ్ పార్టీ యాప్ వినియోగించరాదని 2020 నవంబర్లో mpci పరిమితి అయితే తీసుకొచ్చింది. ఆ నిర్ణయం అమలును పలుమార్లు పొడిగించుకుంటూ వచ్చింది. మరికొన్ని నెలల్లో ఈ గడువు ముగియనుంది. ఈ క్రమంలోనే mpci తన వంతు చర్యలకైతే సిద్ధమైంది. ఎందుకంటే గుత్తాధిపత్యం ఎప్పుడైతే వచ్చిందో, అంటే ఎప్పుడైతే 1-2 సంస్థలు ఏలుతున్నాయంటే వారైతే ఇష్టం వచ్చినట్టయితే ఛార్జీలు విధించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అది మంచిది కాదు. అందుకే సో mpci ఏం చేస్తుందంటే మిగిలిన వాళ్ళు కూడా ప్రోత్సాహకాలు ఇచ్చి వారిని కూడా మార్కెట్లో వాళ్ళు కూడా షేర్ పెంచుకునే విధంగా అయితే ట్రై చేస్తుంది అనమాట. సో దీనివల్ల ముఖ్యంగా యూజర్లకైతే మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రోత్సాహకాలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట, సబ్సిడీలు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.